ఈ డిస్కషన్ జరిగింది, సెటిల్మెంట్ జరిగింది, అక్కడే బెదిరించిందని లింక్ బయటపడ్డా కూడా అసలు అతని గురించి ఎంక్వైరీ చేసిండ్రంటే లేదు. అసలు నిజంగానే మంత్రి గారి ఇంటి మీదకి పోతున్నప్పుడు ఎఫ్ఐఆర్ ఉందా? అసలు ఎఫ్ఐఆర్లో ఏం రాశారు? అసలు కంప్లైంట్ ఎవరిచ్చారు? అదన్నా కనీసం ప్రజల ముందు పెట్టాలి కదా పోలీస్ శాఖ. పోలీస్ శాఖ డ్యూటీ ఏంటి? ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలన్నప్పుడు ఒకరింటి మీదకి పోతున్నప్పుడు ఆధారాలు ఉండాలి. ఒక మంత్రి గారేమో లెటర్ రాశారంటారు, మరి ఆ మంత్రి గారు లెటర్ రాశారా లేదనేది పోలీస్ శాఖ చెప్పాలి. మరి మంత్రి గారి ఇంటి మీదకి ఇంకో మంత్రి గారి ఇంటి మీదకి వెళ్తున్నప్పుడు కనీసం ఎఫ్ఐఆర్ ఉందా లేదా, ఎఫ్ఐఆర్ ఉంటే ఏ బేసిక్ మీద ఎఫ్ఐఆర్ చేశారు, దాంట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అసలు నిజంగానే మంత్రి గారి ఇంటికి వెళ్ళమని ఆదేశించింది ఎవరు, అదన్న వివరాలు ప్రజల ముందు ఉంచాలి కదా. ఇవన్నీ వదిలేసి ఆ రోజు ఒక హైడ్రామా జరిగింది అయిపోయింది అన్నట్టు వదిలేస్తూ ఉన్నారు. పోలీస్ శాఖ సంబంధించిన డీజీపీ గారు ఎవరైతే హెడ్గా ఉంటారో వారికి నేను ఇవన్నీ ప్రశ్నలు అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే అసలు మంత్రి ఇంట్లో ఒక నిందితుడు ఉన్నాడని మీరు పోయి ఉన్నారు. అసలు నిందితుడికి ఆ ఇంట్లో ఆశ్రయం ఇవ్వడం నేరమా కాదా? అక్కడ ఉన్నాడంటే అది తప్పు అవుతుందా కాదా ఒకసారి పోలీస్ శాఖ మననం చేసుకోవాలి. నిందితుడిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు పోలీసులను అడ్డుకోవడం కూడా నేరమే కదా. ఒకటి ఆ ఇంట్లో పెట్టడం ఒకటి నేరం, అర్ధరాత్రి ఆ ఇంటి మీదకి పోవడం ఒకటి తప్పు. మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి ఇంటి మీదకి వెళ్ళమని ఎవరు ఆదేశాలు ఇచ్చారనేది ఖచ్చితంగా ప్రజల ముందు చెప్పాలి. అసలు ఆ వెళ్ళడానికి వాళ్ళ ఇంట్లో నిందితుడు ఉండడానికి ఎవరు కంప్లైంట్ ఇచ్చారనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు నిందితుడిని మంత్రి గారే స్వయంగా కారులో తీసుకొని వెళ్ళిపోతే దాని మీద విచారణ ఉండదా? పోలీసులు మరి అది తప్పా కాదా? సమాజంలో ఇట్లా ఎవరైనా తీసుకెళ్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఇది కాకుండా అసలు ఈ వివాదానికి కేంద్ర బిందువు ఎక్కడ సెటిల్మెంట్ జరిగింది? మరి అక్కడ ఎక్కడైతే సెటిల్మెంట్ జరిగింది అంటున్నారు, ఎవరైతే ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గర ఉన్నారని అంటున్నారు, మరి వాళ్ళ దగ్గర సెటిల్మెంట్ జరిగింది అన్నప్పుడు అతన్ని కూడా విచారించాలి కదా, అతన్ని ఎట్లా వదిలేస్తారు? అదే కాకుండా ముఖ్యమంత్రి గారి నివాసానికి సమీపంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది అంటున్నారు. మంత్రి గారి కూతురు ఏం చెప్పింది? అక్కడ ఎక్కడైతే సెటిల్మెంట్ చేస్తున్నారో అక్కడ గన్ కూడా ముఖ్యమంత్రి గారే ఇచ్చి పంపించారు స్వయంగా అని మాట మాట్లాడుతున్నారు. అసలు దీని వెనకాలంతా ఏం జరుగుతుంది అని పోలీస్ శాఖ కంప్లీట్గా విచారణ చేసి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరున్న వ్యక్తి దగ్గరనే గన్ ఉందన్నప్పుడు అది ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద లేదా? అతన్ని పిలిచి ఎంక్వైరీ చేయాల్సిన ఆలోచన ఉందా లేదా అనేది పోలీస్ శాఖ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా గన్ను వెపన్ టేబుల్ మీద పెట్టి బెదిరించిండ్రు అంటున్నారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా గన్ ఇచ్చారంటున్నారు. మరి గన్ కల్చర్ కొత్తగా ఎక్కడొస్తుంది ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. అసలు ఏదైతే సిమెంట్ కంపెనీకి సంబంధించి డక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ని మంత్రి గారి ఓఎస్డి బెదిరించారంటున్నారు. మరి కూర్చొని సెటిల్మెంట్ చేసింది ఎక్కడ? ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న కాంగ్రెస్ నేత దగ్గర. మరి అతన్ని కూడా విచారించాల్సిన అవసరం ఉంది కదా, మరి అతని మీద విచారణ జరపాలి కదా, అతన్ని మీరు విచారించారా? ఇప్పటి వరకు ఎందుకు ఎక్కడైతే కూర్చొని ముఖ్యమంత్రి గారి ఇంటి వెనకాలనో పక్కనో దగ్గరలోనో ఉన్న ఇంటి దగ్గర సెటిల్మెంట్ జరిగింది అంటున్నప్పుడు మీరు అతన్ని విచారించారా లేదనేది ఒకటి అవసరం. అసలు గన్ ఎక్కడి నుండి వచ్చింది, గన్ ఎవరిచ్చారు, గన్ బెదిరించాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆ సందర్భం ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు కదా. అవన్నీ చేసిన తర్వాతనే మీరు నిందితుని దగ్గరికి వెళ్తారు. మరి ఇదంతా ప్రజల ముందు ఎందుకు పెట్టలేదనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక మంత్రి గారి కూతురే ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ చేసిందంటే వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. అదే కాకుండా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉన్న అతనే ఈ సెటిల్మెంట్ కూర్చున్నాడంటే ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చెప్పాల్సిన అవసరం ఉంటుందని మరొకసారి పోలీస్ శాఖను కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఏ సిమెంట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ని పిలిచి గన్తో బెదిరించారంటున్నారో ఆ సిమెంట్ కంపెనీ డైరెక్టర్ని స్టేట్మెంట్ రికార్డ్ చేశారా పోలీస్ శాఖ వాళ్ళని కోరుతా ఉన్నాను. ఎందుకంటే అది చెప్పాల్సిన అవసరం ఉంది. అతను సిమెంట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారా? చేస్తే ప్రజల ముందు ఉంచాలి, ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు అనేది తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా అసలు ఎందుకు వచ్చింది ఆరోపణ అంటే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారికి ఇంత, మంత్రికి ఇంత, జిల్లా మంత్రికి ఇంత, వాటాల దగ్గరనే కిరికిరి వచ్చింది అనేది స్పష్టంగా అర్థమవుతున్న సందర్భంలో అసలు ఆ వాటాలు ఇవ్వడానికి ఏ కంపెనీని అయితే పిలుచున్నారో, ముఖ్యమంత్రి గారి వాటా ఇంత, స్థానిక మంత్రి వాటా ఇంత, లేకపోతే కన్సర్న్ మంత్రి వాటా ఏదైతే జరిగిందో నిజంగానే.